Medak జిల్లా నార్సింగ్ మండల కేంద్రంలో నర్సంపల్లి పెద్దతండా సర్పంచ్ పదవికి పోటీ చేస్తున్న శంకర్ నాయక్ సెల్‌టవర్ ఎక్కి నిరసన వ్యక్తం చేశారు. తనను ఓడించేందుకు ప్రత్యర్థులు ఓటుకు రెండు వేల చొప్పున పంపిణీ చేస్తున్నారని ఆరోపించారు. గతంలో కూడా సర్పంచ్ ఎన్నికలో తాను ఓడిపోయానని, ఇప్పుడు కూడా తనను ఓడగొట్టేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు.
రెండు స్టెప్పులు దిగాను ఆయన. దిగు, నువ్వు ఉండు, భయపడుతుండు ఆయన. ఎక్కేటప్పుడు జోష్లో పోయిండు పోయి.
సర్పంచ్ కావాలి.
ఆనే ఉండు, ఆనే ఉండు, నువ్వు జర ఉండు, పట్టుకరా ఆయన, పట్టుకరా, నీ ధైర్యం మీదనే దిగండి ఇప్పుడు.
సార్ మీరు వండి, మీరు వండి, మీరు వండి, మీరు వండి, మీరు వండి, మీరు వండి సార్, మీరు పట్టుకోండి, మీరు పట్టుకోండి, పట్టుకోండి.
కూర్చో, కూర్చో, ఆ హెల్మెట్ వికే,
సైడ్ అన్న, నువ్వు ఒక్కనే కాదు, మేము ఉన్నాము.
హెల్మెట్ the.
తీసుకో, నేనేమన్నా అన్నానా?
అలా కొడు.
తీసుకో, నేను తీసుకో,
ముందు ముందు పోకురు అంతే, ఏం లేదు.
నేను తీసుకో. సైడ్ జరగానంటే చేవేటి నూకడానికి నీకేమైనా ఉన్నదా అంటున్నా.
కూర్చో, కూర్చో నాయక్, కూర్చో.
భయ్యా
ఏ ఓ బ్రదర్, గిట్
ఏమైంది? అందుకే
చేవేటి ఇట్లా అంటున్నాడు. నేను
సైడ్ ఇవ్వన్నా నీకు?
లైట్ లైట్ తీ.
తీసుకో, నేను తీసుకో, మేము తీసుకుంటలేమా?
ఏ మీరు ఎవరు సిగ్గుపడతారు?
ఏ ఉరకన్నా ఎందుకు తీసుకోరాదు, ఎందుకు
హాస్పిటల్ పోదామా, ఇంటికి పోతావా?
ఎకరా భూమి అమ్ముకున్నా సార్. ఇంతకు ముందు కూడా ఒక కోటి ఎనభై లక్షలు పని చేసిన ఉప సర్పంచ్ ఉన్నప్పుడు, మళ్ళా కూడా సర్పంచ్ ఎలక్షన్ వచ్చినప్పుడు మళ్ళీ నిలబడ్డా, వేస్తామని అన్నారు. అయితే మొత్తం పైసలు నాలుగు వేలు ఐదు వేలు ఇచ్చినాక పబ్లిక్ ఏడ మరతారు సార్, మరలేరు. అయితే అప్పుడు అట్లా అయిపోయింది. నా ఓట్లు
వాళ్ళు నువ్వు ఇచ్చిన వేరేటోళ్ళు ఇచ్చిరా?
అన్నా అన్నా
వేరేటోళ్ళు ఇచ్చారు, వేరేటోళ్ళు ఇచ్చారు, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఇచ్చారు సార్.
నువ్వు నువ్వు మాట్లాడకే.
అయితే ఇక నేను కాంగ్రెస్ పార్టీ నుంచి చేస్తున్నా సార్.
నువ్వు ఏ పార్టీ నుంచి చేసినవే?
ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన, అప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ చేసిన. అయితే ఇప్పుడు ఏమైందని అంటే ఆ బ్యానర్ పేపర్ కొట్టించుకొస్తున్నట్టు సార్, డోర్ డోర్కి వేసిన, గోడలకు వేసిన, మొత్తం తీసుకుంటా వచ్చారు సార్. అంతా పోరగాళ్ళకు తొలగిచ్చారు. పోరగాళ్ళు ఏమనంటే మేము పెద్దోళ్ళము రికార్డుకి వస్తాము, అయితే పోరగాళ్ళకు తొలగిస్తే పోరగాళ్ళు తీసేసిరేమో అన్నట్టు అయిపోయింది సార్. పోరగాళ్ళు ఎందుకు తీసేసిరంటే పోరగాళ్ళు తీసేసిరు, పోరగాళ్ళు తీసేసిరు అని అంటారు సార్. నేను పిలిచిన మందిని ఆయన నా ముంగటికెళ్ళి అయితే తీసుకోపోయి గుంజుకోపోతున్నారు సార్. నాకు ప్రచారంకు కూడా తిరిగనిస్తలేరు సార్ వాళ్ళు.
ఇప్పుడు ఎవరు పోటీ చేస్తారే, మీ భార్యనా నువ్వా?
మా భార్య సార్.
దేని గురించి ఇంతగానం మళ్ళీ నువ్వు టవర్ ఎక్కవలసి వచ్చింది?
ఇది వీళ్ళ ఈ టీఆర్ఎస్ వాళ్ళు బాగా జులుంతో చేసి నాలుగు వేలు ఓటు, నాలుగు వేలు ఒక్కొక్క ఓటు, మూడు వేలు ఒక్కొక్క ఓటు కొని ఒక్క ఓటు కూడా రాకుండా చేసిరు సార్ నాకు. ఇంతకు ముందు కూడా అట్నే చేస్తే నా ఓట్లు నాకే పడ్డాయి సార్. నాకు ఒక నాలుగు ఓట్లు పడ్డాయి సార్ నాకు.
ఇప్పుడు కూడా అట్నే చేస్తే ఇప్పుడు పైసలకు మరుతురు సార్ వాళ్ళు.
ఆ.
పైసలకు మరీ అయితే మళ్ళీ రాకుండా అవుతుంది.
ఈ కాకన
ఒక దగ్గర భూమి అమ్ముకున్నా ఈ ఒక్కసారి శాసీరని నేను చెప్తే ప్రజలు వేస్తామని అన్నారు సార్ వాళ్ళు.
ఆ.
చాల్పాయ్
చేసిన మేడం నేను. అయితే ప్రజలు మనకు మేలు చేస్తాం మేడం తెలుసు సార్.
ఒక్కసారైనా ఫోన్ చేసినావా ఇట్లా అవుతుందని? మరేమన్నా ఉంటే మా దృష్టికి తేవచ్చు కదా మరి ఇలా
ఇక ఏమ మీకు చెప్తే ఏమంటారు వీళ్ళు, వీడే చేసిండని మళ్ళా పెద్ద కుర్చీలకు కొట్లాడుతాయి రైతులు మేడం.
మరి దీనివల్ల మీకు నష్టం కదా, వద్దు కదా.
ఇక నష్టమైతే అయిపోతుందని అనుకొని ఎక్కినా మేడం ఇది. అయితే
వద్దు కదా.
ఎక్కుతే పదవి వస్తుందా, భూమి వస్తుందా, పైసలు వస్తాయా?
ఏమొస్తే ఎక్కడం వల్ల ఏం రావు కదా, మీకేం రావు.
అయితే ఇప్పుడు బ్యానర్ పేపర్ కొట్టించిన మేడం.
ఇప్పుడు ఆయన ఎక్కడం కారణం మెయిన్ పెట్టయితే ఎలక్షన్ గురించి అనుకుంటున్నాము.
అరే అందుకే ఆగింది.
ఇక అతని పర్సనల్ విషయాలు ఏముందో మనకు తెలియదు.
పైన ఉన్న ఆయన నాగమని
గురించి ఓట్ల గురించి ఎక్కింది ఆయన.
ఉమ్. మీకేమవుతాడు ఆయన?
ఆయన నాకు మేనమామ అవుతారు.
ఆ.
మాట్లాడు.
ఏమైంది, ఏమన్నా అప్పుల ఇట్లా లాస్ అయినా?
అప్పు గిట్లా ఏమి మన పర్సనల్ అయినా తెలియదు, ఓట్ల గురించి అని తెలిసింది మనకు.
నాయక్
ఆ. ఊరు.
లేదు, మద్దతు ఉంది. ఇప్పుడు పోటీ అన్నప్పుడు అందరు పాల్గొనాలి కదా.
ఓకే, అందుకే ఆయన మీద ఉన్న ఆయన వస్తుడు మాట్లాడుతుడు ఇంకొక ఆయన.
వాళ్ళ సైడ్ కొన్ని, వీళ్ళ సైడ్ కొన్ని, అలా ఉంటుంది.
ఈ గ్రామ పంచాయతీ రెండో విడత సందర్భంగా ఈ నార్సింగ్ విలేజ్లో ఈ పెద్ద తాండాకు సంబంధించిన నాజీ వాళ్ళ హస్బెండ్, అంటే ఎవరైతే క్యాండిడేట్ ఉన్నారో వాళ్ళ హస్బెండ్ శంకర్ నాయక్ అనే వ్యక్తి ఈరోజు ఉదయం నార్సింగ్ విలేజ్ ఒక సెల్‌టవర్ ఎక్కడం జరిగింది. దాని మీద ఇక్కడికి వచ్చి అతనితో మాట్లాడి కిందికి దించే ప్రయత్నం చేస్తున్నాము. దీనికి ఫైర్ సిబ్బంది ప్లస్ ఇక్కడ లోకల్ పోలీస్ వాళ్ళతోటి దించుతున్నాము. దిగుతున్నాడు. ఆ దిగిన తర్వాత అతను ఎందుకోసం ఎక్కిండో ఒకసారి అడిగిన తర్వాత ఫర్దర్.